Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. Thirty days thirty cars జాతరలో భాగంగా ఈరోజు మరొక వెహికల్ తో మీ ముందుకు వచ్చాము. Day-6 అండి. Day-6 లో MG ASTOR తీసుకొచ్చామండి. కంప్లీట్ గా top end model, sharp variant అండి వెహికల్ వచ్చేపాటికి. ఫ్రెండ్స్ మీరు చూసుకోవచ్చు, మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు మీరు. ఈ ఫైవ్ డేస్ లో పెట్టిన ప్రతి ఒక్క వెహికల్ కి ప్రతి ఒక్కరూ మాకు చాలా స్పందన అయితే లభిస్తుంది. అందు విషయంలో మేమైతే చాలా సంతోషంగా పడుతున్నాము. అందులో భాగంగా మీ ముందుకి మంచి quality vehicle and showroom track vehicle మంచి బడ్జెట్ లో మంచి ఆఫర్ డీల్ లో తీసుకొచ్చానండి. ఆఫర్స్ అవన్నీ చెప్తాను, మీరు వినండి. ముందుగా ఈ thirty days thirty cars జాతర అనేటువంటి కాన్సెప్ట్ ని సక్సెస్ చేసినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఒకసారి వెహికల్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో ఒకసారి క్లారిటీగా చూడండి ఫ్రెండ్స్. మొత్తం రైట్ రౌండ్ లో మొత్తం అంతా మీరు చూడండి, క్లారిటీగా వెహికల్ అనేది ఎలా ఉంది ఏంటనేది తెలుస్తుంది. Friends last time MG Astor తీసుకొచ్చాను. అప్పుడు చాలా మంది అడిగారు, వెహికల్ సేల్ అయిపోయిన తర్వాత చాలా మంది కావాలని అడిగారు. అంతకు మించినటువంటి క్వాలిటీలో వెహికల్ అయితే తీసుకొచ్చాను. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది డైరెక్ట్ కస్టమర్ మనకు పార్క్ అండ్ సేల్ లో తీసుకొచ్చి పెట్టారు మన ఆఫీస్ లో. ముందు వెహికల్ క్లారిటీగా చూడండి. దీనిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్లస్ పాయింట్ ని ప్రతి ఒక్క దాన్ని క్లారిటీగా అయితే మీకు వివరిస్తాను ఫ్రెండ్స్. మీరు మొత్తం చూశారు కదా, ఇక వెహికల్ డీటెయిల్స్ లోకి వెళ్ళిపోతాము. వెహికల్ అయితే MG ASTOR Sharp అండి, కంప్లీట్ గా టాప్ ఎండ్ అండి. దీని తర్వాత టాప్ ఎండ్ మోడల్ లేదు, అంత టాప్ ఎండ్ మోడల్ ఇది. ఇది ఆన్ రోడ్ వెహికల్ వచ్చేపాటికి ఇరవై రెండు లక్షలు కస్టమర్ కొన్నప్పుడు విలువ చేశారు, మొత్తం అంతా చూపించారు. ఆ తర్వాత మన దగ్గరికి వచ్చేపాటికి సెకండ్ హ్యాండ్ మార్కెట్ లో ఈ వెహికల్ ధర పది లక్షల తొంభై వేలు మాత్రమే మేము కోట్ చేస్తున్నాము. మీరు విన్నది నిజమే, మేము కస్టమర్తో ఉన్నది ఉన్నట్టు మొత్తం మాట్లాడి మార్కెట్ చాలా డౌన్ లో ఉంది అని చెప్పి ఆయన పదమూడు లక్షల యాభై వేలు వెహికల్ ప్రైస్ అయితే చెప్పారు. సార్ ఆ ప్రైస్ అయితే లేదు, జిఎస్టీ ధరలు అవన్నీ తగ్గినాయి అందుకే ఈ ప్రైస్ అని చెప్పి ఆయన్ని పది లక్షల తొంభై వేలకి తీసుకొచ్చామండి. పది లక్షల తొంభై వేలకి హాట్ కేక్ లాంటి బండి. వెహికల్ మొత్తం pin to pin showroom track ఉంటుందండి. యాభై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది, ఒరిజినల్ రీడింగ్ షోరూమ్ ట్రాక్ అండి. వెహికల్ నెంబర్ కూడా మీరు బ్యాక్ సైడ్ చూశారు కదా, వెహికల్ నెంబర్ కూడా మీరు చూసుకోవచ్చు. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ తో వెహికల్ అయితే చాలా అంటే చాలా స్టైలిష్ లుక్ లో ఉంటుంది. ఫ్రంట్ రెండు సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ కూడా ఇంచుమించు నాలుగు టైర్లు ఉన్నాయండి. యాభై తొమ్మిది వేలు తిరిగింది కాబట్టి ఒకసారి ఇంటీరియర్ కూడా మీరు చూసుకోండి ఫ్రెండ్స్. మంచి స్టైలిష్ లుక్ లో ఇంటీరియర్ అయితే ఉంటుంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ తో సేఫ్టీ పరంగా మంచి ఫీచర్స్ తో అయితే వెహికల్ అయితే వస్తుంది. గ్లోబల్ స్టార్ రేటింగ్ లో కూడా టాప్ ప్లేస్ లో వెహికల్ అయితే ఉంటుంది MG ASTOR. MG కంపెనీలో ఆస్టర్ బాగా క్లిక్ అయిందండి. ఫైవ్ సీటర్ లో మొత్తం పానరామిక్ సన్ రూఫ్ తో వెహికల్ అయితే వస్తుంది. Six air bag and steering controls, five speed manual gear and auto climate control A C, touch screen, reverse camera and reverse camera కూడా three sixty degrees reverse camera ఉంటుంది. మొత్తం ఫోర్ కెమెరాస్ అయితే వస్తాయి వెహికల్ కి అయితే.
మొత్తం మీరు చూసుకోవచ్చు. ఆ కెమెరాస్ కూడా ఎలా వర్క్ అవుతాయి ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఒకసారి డిక్కీ స్పేస్ కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్దగా డిక్కీ స్పేస్ అయితే ఉంటుంది వెహికల్కి అయితే. మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇంతవరకు స్టెప్నీ టైర్ అనేది యూజ్ కూడా చేయలేదు, అన్యూజ్డ్ అండి స్టెప్నీ టైర్ అనేది. మీరు క్వాలిటీ అంతా చెక్ చేసుకోవచ్చు. స్టెప్నీ టైర్ యూజ్ చేయలేదు అంటే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వెహికల్ అయితే క్వాలిటీలో ఎటువంటి డౌట్ లేదు అని చెప్పాలి. ఏ ఒక్క పార్ట్ మారలేదు, అన్ని ఒరిజినల్ పార్ట్స్ అండి. కంపెనీతో వస్తున్నటువంటి లెడ్ అండ్ పంచ్ మార్క్స్ మీరు చూసుకోవచ్చు. రోబోటిక్ పంచ్ మార్క్స్ ఉంటాయి. ఎటువంటి డిస్టర్బెన్స్ ఏది లేదు. బాడీ పరంగా చాలా క్వాలిటీగా ఉంది ఫ్రెండ్స్. వెహికల్ వీడియో కొద్దిగా లెంత్ అయినా సరే క్లారిటీగా చూడండి, ఎందుకంటే ఎక్కువ ధర ఉండే వెహికల్ కాబట్టి మీరు క్లారిటీగా చూడండి, వీడియోని చివరి వరకు చూడండి. ఖచ్చితంగా మీకైతే ఇది సెట్ అవుతుంది ఫ్రెండ్స్. ఎంజీ ఆస్టర్ ఈ రేంజ్ లో తీసుకోవాలి అనుకున్న మీ మిత్రులకి, మీ ఫ్రెండ్స్ కి వెహికల్ వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే న్యూ వెహికల్ దాదాపుగా ఇరవై లక్షల వరకు ఉంటుంది కాబట్టి, వీళ్ళు కొన్నప్పుడు ఇరవై రెండు లక్షలు ఉంది, ఇప్పుడు ఇరవై లక్షల దాకా ఉంటుంది కాబట్టి మీకైతే చాలా అమౌంట్ అయితే సేవ్ అయితే అవుతుంది. వెహికల్ మీరు చూసుకోవచ్చు. ఇంటీరియర్ ఒకసారి చూపిస్తాను అన్నాను కదా ఫ్రెండ్స్, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఒకసారి ఇంటీరియర్ చూడండి, అటు నుంచి ఫ్రెండ్స్ ఇంటీరియర్ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇంజిన్ కూడా స్టార్ట్ చేస్తానండి ఫ్రెండ్స్. ఇది బటన్ స్టార్ట్ తో వెహికల్ అయితే కిక్ బటన్ స్టార్ట్ తో వస్తుందండి. Two air bags sorry two keys కూడా అవైలబిలిటీలో ఉన్నాయి కస్టమర్ దగ్గర. అండ్ మొత్తం అంతా కంప్లీట్ గా టచ్ స్క్రీన్ అనమాట అండి. ఇది మీరు ఇంటీరియర్ లో చూసుకోవచ్చు. సీటింగ్ కానీ ఏదన్నా సరే వేరే లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది సీటింగ్ కంఫర్ట్ కానీ మొత్తం అంతా చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో మరి ముఖ్యంగా మాట్లాడుకోవాలనుకుంటే పానరోమిక్ సన్ రూఫ్ అనమాట. చాలా స్టైలిష్ లుక్ లో ఉంది. అండ్ మినీ రోబోట్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఈ మినీ రోబోట్ మీరు చూసుకోవచ్చు. ఒకసారి క్లారిటీగా దీన్ని చూపించండి. ఈ మినీ రోబోట్ అనమాట. దీన్ని మనం వాయిస్ తో కమాండ్ చేస్తే ఇది పలుకుతుంది అనమాట. ఒకసారి చేసి చూపిస్తాను. Hello M G, hello Astor, hello Astor. ఇది అలిగినట్టుందండి. Hello Astor, close sun roof. Hello Astor, door close. Hello Astor.
ఫ్రెండ్స్, అది వెహికల్ అయితే స్కానింగ్ అయితే అవుతుంది డిస్ప్లే అయితే. అండ్ మీరు చూసుకోవచ్చు కిలోమీటర్ డ్రైవింగ్ కూడా ఒకసారి క్లారిటీగా చూడండి, యాభై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. క్లారిటీగా చూడండి ఫ్రెండ్స్, యాభై తొమ్మిది వేలు తిరిగింది. అండ్ స్టీరింగ్ మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క బటన్స్ అన్ని చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవి స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని దీనికి ఇక్కడే ఇస్తాడనమాట. ప్రతి ఒక్కటి ఇక్కడ నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు. అండ్ గేర్ రాడ్ కూడా మీరు చూసుకోవచ్చు, పుష్ బటన్ తో గేర్ రాడ్ రివర్స్ కూడా పుష్ చేయాలండి, కిందకి పుష్ చేసి రివర్స్ లో వేయాలి. ఈ విధంగా రివర్స్ వేయాలన్నమాట. చాలా స్టైలిష్ గా ఉంటుంది అనమాట. And five speed manual gear తో వెహికల్ అయితే వస్తుంది. అండ్ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అండి, వెహికల్ కి వచ్చేపాటికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. అండ్ మీరు చూసుకోవచ్చు ఎలక్ట్రికల్ సీట్ అడ్జస్ట్మెంట్ ఉంటుందండి. ఓన్లీ బటన్స్ తోనే వెహికల్ అయితే up and down push back and front కి మూవ్ చేసుకోవచ్చు. చాలా స్టైలిష్ గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది రెక్లైనర్ టైప్ అనమాట, పుష్ బ్యాక్ అండ్ ఫ్రంట్ కూడా దీంతోనే అనమాట. అండ్ మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇది మిర్రర్స్ మీరు చూసుకోవచ్చు, ఆటో మిర్రర్స్ ఫ్రెండ్స్ ఇవి. ఫ్రెండ్స్ ఈ మిర్రర్స్ వచ్చేపాటికి డైరెక్ట్ గా మనము లాక్ చేయంగానే మొత్తం మిర్రర్స్ మొత్తం డైరెక్ట్ గా క్లోజ్ అయిపోతాయండి. ఇక్కడ నుంచి మిర్రర్స్ మొత్తం అంతా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి క్లారిటీగా మీరు చూసుకోవచ్చు. మిర్రర్స్ అడ్జస్ట్మెంట్ కూడా ఇక్కడ నుంచి ఉంటుంది అనమాట, ఫ్రంట్ నుంచి. ఇది జనరల్ గా కామన్ గా అన్నింటిలో ఉంటుంది అనమాట మిర్రర్స్ అడ్జస్ట్మెంట్ అనేది. అండ్ ఏదైనా పార్ట్స్ కానీ ఏమన్నా మారిన ఏమో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. అండ్ మీకు ఇంజిన్ సైడ్ కూడా మీకు చూపించలేదు కాబట్టి ఒకసారి ఇంజిన్ సైడ్ కూడా మీకు చూపిస్తాను. ఇంజిన్ కూడా స్టార్ట్ చేసే ఉంది. సార్ బానెట్ లిఫ్ట్ చేసి మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మీరు చూసుకోవచ్చు ఇంజిన్ చాలా స్మూత్ బీటింగ్ అయితే ఉందన్నమాట. పెట్రోల్ ఇంజిన్ కాబట్టి చాలా స్మూత్ గా ఉంటుంది. ఎటువంటి గ్యాస్ లీక్ అవడం కానీ ఏది లేదనమాట. గేజ్ లో మీరు చూసుకోవచ్చు, గేజ్ నుంచి ఏదైనా గ్యాస్ కానీ ఏమైనా వస్తుందేమో అది చూసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేదండి ఇంజిన్స్ పరంగా. చాలా అంటే చాలా బాగుంది. టెస్ట్ డ్రైవ్ కూడా చేశాను. పికప్ అంటే ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్ ఈ వెహికల్ వచ్చేపాటికి. On the spot name transfer కూడా అయిపోతుంది. ఎటువంటి యాక్సిడెంట్ రిమార్క్స్ కూడా లేవండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ వెహికల్. కంపెనీ నుంచి వచ్చినటువంటి రోబోటిక్ పంచ్ మార్క్స్ సహా వెహికల్ అయితే కంప్లీట్ గా షోరూమ్ హిస్టరీతో ఉంటుంది. మీరు చూడొచ్చు, బానెట్ చూపించేసాను. చాలా బిల్డ్ క్వాలిటీ చాలా హెవీగా ఉంటుంది ఫ్రెండ్స్ వెహికల్ వచ్చేపాటికి. గ్లోబల్ స్టార్ రేటింగ్ కూడా ఎక్కువ అనమాట. చూసుకోవచ్చు, డోర్స్ కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. డోర్స్ మీద ఉన్నటువంటి ఈ కోడ్స్ కూడా మీరు చూసుకోవచ్చు. ప్రతి ఒక్క దానికి ప్రతిదీ ఈ విధంగా కోడ్స్ అయితే మెన్షన్ చేస్తారు కాబట్టి ప్రతిదీ చూడొచ్చండి. డోర్స్ కూడా ఎక్కడ ఏది చేంజ్ కాలేదు. హండ్రెడ్కి hundred percent non accidental vehicle అనమాట. డోర్స్ కూడా మీరు చూసుకోవచ్చు, ఎక్కడ రెస్ట్ కానీ ఏమీ లేదు ఫ్రెండ్స్. ఫ్రంట్ డోర్స్ కానీ రేర్ డోర్స్ కానీ మొత్తం మీరు చూసుకోవచ్చు. ఈ డోర్ కూడా చూడండి, మొత్తం ప్రతి ఒక్కటి అనమాట ఒరిజినల్ పీస్ అనమాట. వెహికల్ వచ్చేపాటికి ప్రతి ఒక్క గ్లాస్ కి కోడ్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్క గ్లాస్ కోడ్ కూడా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ గ్లాస్ కోడ్ కూడా చూసారు కదా, సిసి అనమాట. అండ్ ఇది కూడా చూసుకోవచ్చు, ప్రతి ఒక్కటి చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. రేర్ సిట్టింగ్ మీరు చూడలేదు కదా, రేర్ సిట్టింగ్ కూడా మీరు చూడండి, చాలా కంఫర్ట్ గా ఉంటుంది ఫ్రెండ్స్. రేర్ సీట్ కూడా చాలా స్టైలిష్ గా ఉంటుంది అనమాట. మీకు రేర్ లో కూడా ఆర్మ్ రెస్ట్లు అనేవి ఉంటాయి అనమాట, ఈ విధంగా ఉంటుంది. అండ్ డిక్కీ ఆల్రెడీ ఇందాక మీకు చూపించాను, డిక్కీ ఓపెన్ చేసి డిక్కీ కూడా ఈ పంచ్ మార్క్స్ అన్ని మీకు చూపించాను కదా ఫ్రెండ్స్. స్టెప్నీ టైర్ కూడా యూజ్ చేయలేదని చూపించాను కదా, అది కూడా మీరు చూసుకోవచ్చు. అండ్ డిక్కీ ఓపెన్ చేసేది కూడా చాలా స్టైలిష్ లుక్ లో ఉంటుంది అనమాట, ఎంజీ లోగోతో. ఈ ఎంజీ లోగోని జస్ట్ ఇలాగా బ్యాక్ పుష్ చేస్తే డిక్కీ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. చాలా స్టైలిష్ లుక్ లో ఉంటుందండి జెడ్ఎస్ ఎంజీ ఆస్టర్ లో. వెహికల్ నెంబర్ కూడా చూసుకోవచ్చు, two seven two nine double seven అండి. ఒకసారి ఈ డోర్ కూడా మీరు చూడండి, ఈ డోర్ మీద ఉన్నటువంటి కోడ్స్ కూడా మీరు చూడండి. టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాం ఫ్రెండ్స్ మనం. ఇది కూడా చూడొచ్చు మీరు, సీసీ అనమాట. ప్రతిదీ ఎక్కడ రెస్ట్ అనేది ఏమీ లేదు, అది కూడా క్లారిటీగా చూడండి friends. And finally driver seat door కూడా చూడండి, రెస్ట్ అది ఏమైనా కనిపిస్తుందేమో. చాలా క్వాలిటీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. అండ్ ఒకసారి ట్రైల్కి వెళ్ళొద్దాం ఫ్రెండ్స్, రండి ఫ్రెండ్స్. వెహికల్ అయితే ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేద్దామండి. ఫ్రంట్ మిర్రర్ వచ్చేపాటికి ఆటో పవర్ మిర్రర్ అనమాట అండి. ఫ్రెండ్స్ వెహికల్ అయితే టెస్ట్ డ్రైవ్ చేస్తున్నాము చూడండి. సన్ రూఫ్ కూడా ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. మొత్తం పానరామిక్ సన్ రూఫ్ కాబట్టి మొత్తం చివరి వరకు ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్ ఇది గ్లాస్ వచ్చేపాటికి. డ్రైవింగ్ కంఫర్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. హైవేలో కానీ లాంగ్ లో కానీ చేసుకోవాలనుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది.
సస్పెన్షన్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది లాంగ్ డ్రైవ్ జర్నీస్కి చాలా కంఫర్ట్గా ఉంటుంది వెహికల్ వచ్చేపాటికి. మీరు చూ చూసుకోవచ్చు అనమాట ఇంటీరియర్ ఎలా ఉంది ఏంటి అనేది. ఫ్రెండ్స్ మీరు చూడొచ్చు, రైట్ సైడ్లో మన ఆఫీస్ ఉంటుంది. ఇది వచ్చేపాటికి మన ఆఫీస్ అనమాట ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్ లాంగ్ డ్రైవ్ అయితే టెస్ట్ డ్రైవ్ చేద్దాము వెహికల్తో. మార్కెట్లో ఎంజీ బ్రాండ్ అనేది చాలా పెద్ద బ్రాండ్స్తో సమానం అయిపోయిందండి ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో. చాలా ప్రీమియం లుక్లో ఉంటుంది వెహికల్ వచ్చేపాటికి, ప్రీమియం కార్ అనమాట. ఇవి ప్రతి చోట షోరూమ్స్ అయితే వచ్చేసినాయండి, సర్వీస్ కూడా వచ్చేసింది, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంకా ఎక్స్పెండ్ చేస్తున్నారు షోరూమ్స్ వచ్చేపాటికి. ఎంజీ షోరూమ్స్ విజయవాడలో వచ్చేపాటికి గన్నవరం దగ్గర షోరూమ్ అయితే ఉంది, సర్వీస్ కూడా అక్కడే ఉంటుంది. గుంటూరులో ఉంది. ప్రతి సిటీస్లో అయితే ఎంజీ షోరూమ్ అయితే ఉంటుంది. లాస్ట్ టైం కూడా ఎంజీ ఆస్టర్ ఒకటి సేల్ చేసామండి. అది కస్టమర్ డైరెక్ట్గా మొత్తం వచ్చి ఫుల్ పేమెంట్ చేసి తీసుకెళ్ళారు. అప్పుడే చాలా మంది అడిగారు ఇంకా ఎంజీ ఆస్టర్ తీసుకురమ్మని, కానీ దొరకలేదు. మరలా తీసుకురావడానికి టైం అయిందనమాట. వెహికల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దు. మీకు ఎంజీ ఆస్టర్ తీసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరికి ఇది బెస్ట్ చాయిస్ అయితే అవుతుంది. మంచి quality vehicle and single hand owner vehicle అండి. నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అయిపోతుంది, ఇన్సూరెన్స్ కూడా కట్టింది. అండ్ మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇది నాగవరప్పాడు వంతెన సెంటర్ అనమాట. ఇక్కడ నుంచి మన యార్డ్కి వచ్చేసేయచ్చు లోపలికి తిరిగి. డైరెక్ట్ రోడ్డు ఫ్రెండ్స్, ఇది గుడివాడ మెయిన్ రోడ్. ఇది ఇది గుడివాడ మెయిన్ సెంటర్ నుంచి మనకి ఇలా వచ్చేయచ్చు అనమాట. ఫ్రెండ్స్ ఇది పికప్ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. సన్ రూఫ్ అయితే క్లోజ్ చేస్తున్నాను. ఇది ఏలూరు రోడ్డు అంటారండి. లాంగ్ టెస్ట్ డ్రైవ్ చేద్దాం అని చెప్పి ఇటు సైడ్ వచ్చాను. ట్రాఫిక్ ఎక్కువగా ఉంది, స్పీడ్ తోలలేకపోతున్నాను.
ఫ్రెండ్స్, ఈ వెహికల్కి గాను చెప్పడం మర్చిపోయాను, టూ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి. ఎవరన్నా తీసుకున్న వాళ్ళు టూ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాలి మాకు. ఓన్లీ కమిషన్ బేసిక్లోనే వెహికల్ అయితే మేము సేల్స్ అయితే చేస్తున్నాము. కమిషన్ తప్పితే ఇంక మధ్యలో ఎటువంటి మీడియేషను, మార్జిన్ అలాంటిది ఏమి ఉండదండి. డైరెక్ట్ కస్టమర్ని డైరెక్ట్ చేస్తామండి. కస్టమర్ టు కస్టమర్ని అయితే సిట్టింగ్ పెడతాము. మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ సోల్డ్ అవుట్ వీడియోస్లో కూడా చాలామంది వెహికల్ ఓనర్స్ని అయితే తీసుకొచ్చాను. వాళ్ళు కూడా దగ్గరుండి వాళ్ళ చేత కీస్ అవి ఇప్పించాను అనమాట. సార్ అయితే జెన్యున్ కస్టమరు. యాక్చువల్లీ దీనికి సంబంధించినటువంటి కస్టమర్ కెనడా అయితే వెళ్ళిపోయారండి. అందువల్ల వెహికల్ సేల్ అయితే పెట్టేశారు. ఇది ఇంజనీరింగ్ కాలేజ్ దాకా వచ్చాము test drive. Three sixty degrees camera అంటే ఈ విధంగా కనిపిస్తుందండి మనకి. మొత్తం ఫ్రంట్ సెక్షన్ మొత్తం టాప్ వ్యూ కనిపించినట్టు మన కార్ ఇక్కడ ఉంటుంది. మొత్తం టాప్ వ్యూ మొత్తం అంతా సైడ్స్ అన్ని కనిపించేస్తుంది, చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించినటువంటి షోరూమ్ హిస్టరీ కానీ ఏదైనా సరే మీరు చెక్ చేయించుకోవచ్చు. మీరు దీనికి సంబంధించి ఒక మెకానిక్ని తెచ్చుకోండి ఫ్రెండ్స్. తెచ్చుకొని మొత్తం స్పెసిఫిక్గా ప్రతిదీ ఇన్స్పెక్షన్ చేయించుకోండి. ప్రీమియం కార్ కాబట్టి మీరు షోరూమ్ ట్రాక్ కూడా చేయించుకోండి, ఇబ్బంది లేదు. అంతా పర్ఫెక్ట్గా ఉంటే మీకు మాకు ఒక అండర్స్టాండింగ్ అనేది ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. MG Astor Sharp అండి. షార్ప్ వేరియంట్ వచ్చేపాటికి కంప్లీట్గా టాప్ మోడల్ అనమాట. హై ఎండ్ వేరియంట్ ఇది షార్ప్ అనేది. వెహికల్ ఓనర్ అయితే కొనేటప్పుడు ట్వంటీ టూ ల్యాక్స్ ఆయనకి ఇది ఆన్ రోడ్ వచ్చేపాటికి అయిందని చెప్పారు. జస్ట్ త్రీ ఇయర్స్ అవుతుంది ఆయన వెహికల్ తీసుకొని. త్రీ ఇయర్స్లో కూడా యూజ్ చేసింది తక్కువేనండి, యాభై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది.
ఫ్రెండ్స్, మీరు పార్క్ అండ్ సేల్లో మా దగ్గర ఏ వెహికల్ అయినా పెట్టాలనుకుంటే తప్పకుండా మా దగ్గర తీసుకొచ్చి పెట్టచ్చండి. మీకైతే వెహికల్ని అయితే సేల్ చేసి పెడతాం మేము ఖచ్చితంగా. జెన్యున్గా మార్కెట్లో ఉన్నటువంటి ప్రైస్ ఎంత అయితే ఉందో ఆ ప్రైస్ అయితే చెప్తాము. మీకు అది నచ్చితే టూ పర్సెంట్ కమిషన్ బేసిక్తో వెహికల్ని అయితే సేల్ చేయొచ్చు మా దగ్గర పెట్టి. ఎటువంటి ఇబ్బంది ఉండదు కారుకి అయితే వచ్చేపాటికి. మేము దగ్గర నుండి చూసుకుంటాము. టెస్ట్ డ్రైవ్ వెళ్ళేటప్పుడు కూడా మా పర్సన్ అయితే కస్టమర్స్తో టెస్ట్ డ్రైవ్కి వెళ్తారు. వెహికల్ అనేది విడిగా ఇవ్వమన్న అనమాట. దగ్గర నుండి జాగ్రత్తగా చూసుకుంటాం ఫ్రెండ్స్. మీ వెహికల్ సేల్ అయ్యే వరకు ప్రతిదీ మీకు మాకు ఒక గ్రూప్ అనేది ఉంటుంది అనమాట. వాట్సాప్ గ్రూప్లో క్రియేట్ చేసి ప్రతిదీ అప్డేట్ అనేది ఇస్తూ ఉంటాము. ఎవరు కస్టమర్స్ వచ్చారు, ఎవరు ఏం చేశారు అనేది ఆ గ్రూప్లో ప్రతిదీ దానికి సంబంధించిన వివరాలని పెడతాం ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్లో మన ఆఫీస్ అయితే వచ్చేసిందండి. ఫ్రెండ్స్, ఇది మన ఆఫీస్ అన్నమాట. కార్స్ కానీ బైక్స్ కానీ సెకండ్ హ్యాండ్ మార్కెట్లో గుడివాడలో మన దగ్గర దొరికే వెహికల్స్ ఎక్కడ దొరకవు ఫ్రెండ్స్. అది చెప్పడంలో ఎటువంటి డౌట్ లేదు. టూ వీలర్లో అయితే మాత్రం ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి ఇంజిన్ సెక్షన్ కూడా మీకు చూపిస్తాను. లాంగ్ డ్రైవ్ వెళ్ళొచ్చాము కాబట్టి ఇంజిన్ సెక్షన్ కూడా ఎలా ఉంది అనేది క్లారిటీ ఇచ్చేద్దాము. దాదాపుగా చాలా దూరం ప్రయాణం చేసాము కాబట్టి ఇంజిన్ ఎలా ఉంది అంటే చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడొచ్చు మీరు, దాదాపుగా చాలా దూరం వెళ్ళొచ్చాము. సార్ గేజ్ కూడా తీసి చూపిస్తాను, ఎలా ఉంది ఏంటి అనేది క్లారిటీ తెలుసుకోండి. స్మోక్ రావడం ఎటువంటిది లేదండి. అండ్ మీకు వెనకమాల కూడా చూపిస్తాను. వెహికల్ ఇంజిన్ రేస్ చేస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. బ్యాక్ సైడ్ స్మోక్ ఏమైనా వస్తుందేమో చూడండి.
ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు, ఎటువంటి స్మోక్ రావడం ఎటువంటిది లేదండి. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నోటిఫికేషన్ అనేది రాదు. ఎప్పుడో పెట్టిన వెహికల్స్ అయితే సేల్ అయిపోయిన తర్వాత మమ్మల్ని అయితే అడుగుతున్నారు, దానివల్ల ఇబ్బంది పడచ్చు మీరు. మేమైతే అలా ఉండకుండా ఉండాలంటే ప్రతి ఒక్క వెహికల్ మీకు ముందర అప్డేట్ రావాలనుకుంటే, నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ వెహికల్స్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తాము. ఈ థర్టీ డేస్ థర్టీ కార్స్ జాతరను అయితే ప్రత్యేకంగా సక్సెస్ చేస్తున్న కస్టమర్లందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you for watching friends, bye.